హాయ్ ఫ్రెండ్స్, టేస్టీ బెండకాయ చట్నీ చేసేద్దామా? కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ధనియాలు 2 మినిట్స్ వేయించి తెల్ల నువ్వులు, పచ్చి కొబ్బరి ముక్కలు వేసి దోరగా వేయించుకోవాలి. వేయించిన వేరుశనగలు, ఎండుమిర్చి వేసి మరో 2 మినిట్స్ వేయించుకొని పక్కన ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. అదే కడాయిలో పచ్చిమిరపకాయలు, తరిగిన 2 ఎర్రగడ్డలు, ఉప్పు వేసి 10 నిమిషాలు వేయించాలి. సన్నగా తరిగిన 3 టమోటాలు వేసుకొని బాగా మగ్గనివ్వాలి. బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో మెల్లగా మగ్గించుకోవాలి. చివరగా తరిగిన కొత్తిమీర వేసి 10 నిమిషాలు వేయించి మొత్తం చల్లారనివ్వాలి. ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి, ఎండుమిర్చి, నువ్వులను అన్నీ నున్నగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బెండకాయ వేపుడిని వేసుకోవాలి. వేడి నీటిలో జస్ట్ 2 మినిట్స్ ఉడికించుకున్న చింతపండును వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకొని వడిగం బాగా వేగాక తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు, తరిగిన ఆనియన్స్, కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలి. యాక్చువల్లీ ఇది రోటి పచ్చడిలా చేసుకుంటే చాలా బాగుంటుంది, బట్ నాకు టైం లేనందున మిక్సీలో వేసుకున్నాను. మీకు కుదిరితే రోట్లో చేసుకోండి. మిక్సీ పట్టించిన చట్నీని వేసుకొని వేయించాలి. సాధారణంగా బెండకాయ నూనెను బాగా లాగేస్తుంది. అలా లాగిన నూనె మొత్తం బయటకు వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ చట్నీ వేసుకొని తిని చూడండి. మనసుకి హాయిగా, కడుపుకి తృప్తిగా అనిపిస్తుంది. Thanks for watching.